అందరికీ నమస్కారం. మీరు ఇక్కడ చూస్తున్నారు నీటిని తోడే ఒక యంత్రాన్ని. ఇది చాలా అరుదుగా కనపడుతుంది. ఒకప్పుడు ఏ విధమైనటువంటి ఇంజన్స్, మోటార్లు లేనటువంటి టైంలో ఇలాంటి నీటిని తోడే యంత్రంతో, అంటే దీని పేరు నీటి గుల్ల అంటారు. ఈ నీటి గుల్లని ఉపయోగించి నీటిని ఎత్తిపోడు ఎత్తిపోస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి కృషితోనే రైతులు మన దేశానికి వెన్నుముకగా నిలిచారు ఒకప్పుడు. ఇప్పుడు కూడా వెనుకబడిపోతున్న ఈ వ్యవసాయ రంగాన్ని మనం ఎంతగానో ముందుకు తీసుకోవాల్సి తీసుకువెళ్ళవలసిన ఆవశ్యకత ఎంతో ఉంది. కాబట్టి ఇలాంటి రైతులను మీరు అందరూ ప్రోత్సహిస్తారని మనసారా కోరుకుంటున్నాను. ఎందుకంటే రైతు లేనిదే దేశమే లేదు.